కూకట్పల్లి నుంచి మొదలు పెడితే మియాపూర్ వరకు ఇంత మంచి బిర్యానీ నేను తినలే. మజా ఉందిరా నాయన. ఎంతమంది హైయెస్ట్ ఎంత చేసినా?
40,000.
ఏ 1000 2000 ఏందిరా, 40,000 అంట. మాట్లాడుతుంటే ఇంకా నోట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా, నాకు కూకట్పల్లి నుంచి మియాపూర్ వరకు ఇట్లాంటి ఏరియాలో ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపిస్తే గుర్తొచ్చే ప్లేస్ ఇది. నేను ఒకవేళ హైదరాబాద్లో ఒక టాప్ 5 బిర్యానీలు అని ఒక సిరీస్ చేస్తే అందులో ఈ ప్లేసు ఏ థర్డ్లోనో ఫోర్త్లోనో ఉంటుంది. అంత బాగుంటుంది బిర్యానీ. ఈ కూకట్పల్లి ఏరియాలో నాకు నచ్చిన బిర్యానీల్లో ఫస్ట్ ప్లేస్లలో ఉంటుంది. ఇలా కాడ నాకు ఇష్టమైన బిర్యానీ దొరికే ప్లేసే అనుకుంటే ఇప్పుడు ఆ బిర్యానీ దొరికే ప్లేస్లో ఆ బిర్యానీతోని రెండు థాలీలు పెట్టిరు. ఒకటేమో తెలంగాణ థాలీ. ఈ తెలంగాణ థాలీలు ఏంటంటే మటన్ పులావ్ వస్తుంది, తెలంగాణ దేశీ పులావ్ వస్తుంది, చికెన్ దమ్ బిర్యానీ వస్తుంది, కొబ్బరి పాలు వస్తాయి 2, ఆప్రికాట్ డిలైట్లు 2 వస్తాయి. ఈ ప్రైస్ మొత్తం 650 రూపీసే. 650 రూపాయలకి ఇద్దరు నుంచి ముగ్గురు తినొచ్చు. నెక్స్ట్ తందూరి అతిథి థాలీ అని పెట్టిరు. ఇంట్లో తంగడి కబాబ్ బిర్యానీ వస్తుంది, చికెన్ టిక్కా బిర్యానీ వస్తుంది, కల్మీ కబాబ్ బిర్యానీ వస్తుంది, 2 ఆప్రికాట్ డిలైట్లు, 2 కొబ్బరి పాలు. ఇది 550 రూపీసే. ఇది కూడా ఇద్దరు నుంచి ముగ్గురు తినొచ్చు. మంచి మధ్యాహ్నం టైంలో వచ్చినాం, గట్టి ఆకలి అవుతుంది. ఇంతకుముందు ఇక్కడ కిందనే ఉండే సీటింగ్ ఇప్పుడు పైన కూడా పెట్టిరు. ఎండకు వచ్చినా పైన చల్లగా ఏసీలో కూర్చొని రెండు థాలీల్ని రఫ్ ఆడిద్దాం, రచ్చలేద్దాం దారి.
क्रीम लाबा, क्रीम लेकर जल्दी।
Athithi Biryani రుచుల్లో రెండు కొత్త థాలీలు పెట్టిరు. ఏంటంటే ఒకటేమో తెలంగాణ థాలీ 650 రూపీస్, ఇద్దరు నుంచి ముగ్గురు తినొచ్చు. ఇంకొకటేమో అతిథి తందూరు థాలీ. సో ఆ తందూరు థాలీలు ఏంటంటే తందూరులో కాల్చిన పీసెస్ ఉంటాయి కదా, అంటే తంగడి బిర్యానీ ఒకటి ఇచ్చారు, దాంతోపాటు కల్మి చికెన్ బిర్యానీ ఒకటి, నెక్స్ట్ చికెన్ టిక్కా బిర్యానీ, దానికి 2 కొబ్బరి పాలు ఇస్తారు, 2 ఆప్రికాట్ డిలైట్లు కూడా ఇస్తారు. ఈ తెలంగాణ థాలీ 650 రూపీస్. ఇంట్లో 3 రకాల బిర్యానీలు వస్తాయి. ఒకటి చికెన్ దమ్ బిర్యానీ వస్తుంది, మటన్ పులావ్ ఒకటి, దాంతోపాటు తెలంగాణ దేశీ పులావ్. ఇది తెలంగాణ దేశీ పులావ్, ఇది మటన్ పులావ్, ఇది చికెన్ దమ్ బిర్యానీ. దీనికి 2 కొబ్బరి పాలు, 2 ఆప్రికాట్ డిలైట్లు.
బిర్యానీ తినేటప్పుడు ఆ ఉల్లిగడ్డ మీద నిమ్మకాయ వండుకొని మస్తు రోజులు అవుతుంది. ఇంటికి ఆర్డర్ పెట్టుకుని తినా కానీ ఇట్లా వచ్చి కూర్చొని తిని కూడా మస్తు రోజులు అవుతుంది. చలో అతిథి బిర్యానీ రుచుల్లా తందూర్ అతిథి స్పెషల్ థాలీ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. ఇలా బిర్యానీ ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకోగానే నా నోట్లో మొత్తం నీళ్ళు ఊరుతాయి. ఎప్పుడైనా నేను తినాలనిపిస్తే కనుక ఈ నుంచి ఆర్డర్ పెట్టుకుని తింటాం. ఆ వేడి వేడి బిర్యానీ అప్పుడు తింటుంటే మాట్లాడుతుంటే ఇంకా నోట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు. మస్తు బాగా చేస్తాడు షెఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఆయన బిర్యానీ టేస్ట్ అంటే నాకు మస్తు ఇష్టం. ఈ తంగడికి ఏంటంటే ఇది తంగడి బిర్యానీ తందూర్లో కాలుస్తారు కదా, ఆ పీసుని తీసుకొని వస్తారు, ఆ నిప్పుల మీదకి వెళ్ళి కాల్చింది తీసుకొచ్చి మళ్ళీ తడకా కొట్టిరు. ఆ గ్రేవీ ఉంటుంది తిన్నికే బిర్యానీకి ఈ ఫ్యూజన్ నాకు మస్తు అనిపిస్తుంది. ఈ ముక్క ఆల్రెడీ నిప్పుల మీద కాలింది కదా, దీంతో కలుపుకొని నెక్స్ట్ అది తిందాము. బిర్యానీ మాత్రం అద్దరిపోయింది. ఈ బేస్ రైస్ అంత ఒకటే కాబట్టి నేను రైస్ ఒకటే పెట్టుకున్నా, మీదికెళ్ళి పీసులు మార్చుకుంటున్నా. సలీం అన్న ఒక 1000-2000 మందికి ఈజీగా క్యాటరింగ్ చేస్తాడు. ఎంతమంది హైయెస్ట్ ఎంత చేసినా అన్న?
40,000.
ఏ 1000-2000 ఏంద్రా, 40,000 అంట. ఒక వీడియో చూసిన ఒకసారి స్టేటస్ పెడితే మొత్తం హండీలు పెట్టి ఈ నుంచి ఆడికి పొడుగ్గా రప్ప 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 అన్నీ వేసుకుంటా పోతూనే ఉన్నాడు. ఖతర్నాక్ వండుతారు. ఈయన చేసిన బిర్యానీ అంటే నాకు మస్తు ఇష్టం. దాదాపు ఒక 3 years నుంచి తింటున్నాను నేనైతే, 3 సంవత్సరాలు ఏంటి. బయట రెస్టారెంట్లో షఫుల్ చేసేదానికంటే వీళ్ళదే రెస్టారెంట్ కాబట్టి వీళ్ళు ఇంకా బాగా చేస్తున్నారు, క్వాలిటీ ఇంకా బాగా తీసుకుంటారు. Thank you అన్న. ఇద్దరు అన్నం కానీ వీళ్ళు ఇచ్చే ఆ పీస్ క్వాంటిటీకి ముగ్గురు తినొచ్చు దీన్ని. ముక్కలు, ఈ ఆనియను, దాని మీద నిమ్మకాయ, అమ్మ దాల్చిన చెక్క, మజా ఉందిరా నాయన. టిక్కా పీస్ తిందాం ఒకటి. ఈ మూడిట్లో ఒకటి కామన్ ఏముంది తెలుసా, తందూర్లో కాలిన స్మోకీ ఫ్లేవర్ ఒకటే. దానికి ఏదైతే తడక కొట్టిరో మూడు మూడు డిఫరెంట్గా ఉన్నాయి. సపరేట్ సపరేట్గా తినడానికంటే ఒక థాలీ తీసుకుంటే ఆ థాలీలనే 3 బిర్యానీలు, 2 డెజర్ట్స్, కొబ్బరి పాలు, ఫ్రెష్ కొబ్బరి కోసేసి ఇప్పుడిప్పుడే వేసారు. ఆ కొబ్బరి కూడా మస్తులు అయితే ఉంది. ఇప్పుడు ఏం చేద్దామంటే తెలంగాణ థాలీ తిందాం. తెలంగాణ థాలీలో ఒక మటన్ పులావ్ ఉంది, తెలంగాణ దేశీ పులావ్ ఒకటి ఉంది, దాంతోపాటు చికెన్ దమ్ బిర్యానీ కూడా ఉన్నది. దీనికి దానికి 100 డిఫరెన్స్. అది కూడా ఇద్దరు నుంచి ముగ్గురు తినొచ్చు. నన్ను అడిగితే నార్మల్ తింటారు అయితే ముగ్గురు తింటారు, నాలుగు అయితే. ఇది మటన్ పులావ్ బస్, చాలా బస్, తోడా రైస్ దాల్ బస్. ఈయనకు గౌతమ్కి నేనంటే ప్రేమ, ఎక్కువ ఎక్కువ పెడతాడు అన్నీ. లాస్ట్ టైం వచ్చినప్పుడు మనోడే ఉన్నాడు.
చాలా మటన్ మస్తు టెంప్టింగ్గా కనిపిస్తుంది. ఫస్ట్ మటనే తింటా. అయితే దీన్ని బిర్యానీ రైస్తో చేయరు, దీనికి సపరేట్గా పులావ్ రైస్ ఒకటి కొట్టుకుంటారు ఒక హండి. ఆ హండితోనే ఈ పులావులు కొడతారు. లేత పొట్టేలు తీసుకురు. ఎట్లుందంటే మటన్ డీప్ ఫ్రై చేస్తే టేస్ట్ వస్తుందా అట్లుంది. వీళ్ళు తాళీలు ఇవన్నీ కూడా బడ్జెట్లో ఎందుకు పెడతారు అని అంటే షెఫ్లు వాళ్ళే మేనేజ్ చేసుకునేది వాళ్ళే కాబట్టి, వర్కర్స్ బర్డెన్ వాళ్ళ మీద తక్కువ ఉంటుంది కాబట్టి బడ్జెట్లో ఫుడ్ పెడతారు, టేస్టీగా పెడతారు, క్వాలిటీగా పెడతారు. ఇది తెలంగాణ దేశీ కోడి పులావ్. దీంతో కంపేర్ చేసి కొంచెం సప్ప ఉంది, డిఫరెంట్ ఫ్లేవర్ ఉంది. ఓకే, నేను నాకు ఇష్టమైనవి తిన్నప్పుడే నాకు గొంతులు ఇరకబడ్డట్టు అయ్యి నీళ్ళు తాగాలనిపిస్తుంది. లేకపోతే నేను తినేటప్పుడు నీళ్ళు తాగను. ఎందుకంటే ఇరకబడతాను అంటే అది ఇష్టంగా ఉంటుంది కాబట్టి దబ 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 తింటుంటా. ముక్క మస్తు ఫ్రెష్గా ఉంది. ఇంకోటి తందూరి బట్టీలా కాలింది కాబట్టి దాని టేస్ట్ ఇంకా పెరిగిపోయింది. ఇప్పుడు మళ్ళా నాకు ఇష్టమైన దమ్ బిర్యానీ రైస్ వేసుకొని దాని మీద ఓ లెగ్ పీస్ పెట్టుకుని తింటా. రైస్ ఇది పెట్టకు, అది పెట్ట, ఆల్రెడీ మసాలా ఉంది కదా, చాలు చాలు. కూకట్పల్లి నుంచి మొదలు పెడితే మియాపూర్ వరకు ఇంత మంచి బిర్యానీ నేను తినలే, అంత బాగుంటుంది బిర్యానీ. ఇక్కడ లేట్ నైట్ అయినా కూడా నేను ఈ నుంచి ఆర్డర్ పెట్టుకుంటా. ఒకసారి ఎప్పుడైనా క్రికెట్ మ్యాచ్లోకి వెళ్ళి అది ఇది ఒక 11, 12 అయినా కూడా 12 వరకు ఉంటుంది నైటు. నేను ఒకసారి 11:30కి ఎప్పుడు ఆర్డర్ పెట్టుకున్నట్టున్నాం. ఈ ముక్క చూడు, ఈ దూదు లెక్క ఎట్లు ఉడుకుతుంది. ఇందాక హండీలు వేస్తారు, అన్నీ మ్యారినేట్ చేసి పెట్టారు. అసలు చూడనీకే ఎంత కళ్ళకు ఎంత ఇంపుగా ఉందంటే అంత బాగున్నది. బా ఇలా కాడ ఇంకా ఇష్టమైంది నాకు ఈ మిర్చి కసాలను. ముస్లిం వెడ్డింగ్లో ఓ సాలన్ ఉంటుంది, యాజ్ యూజ్ ఉంటుంది. రెస్టారెంట్లో ఇట్లాంటి సాలన్ మస్తు తక్కువ ప్లేస్లలో పెడతారు. నాకు ఇదే టైట్ అయ్యేటట్టుంది. ఇంకా ఆప్రికాట్ డిలైట్ తినాలి, కొబ్బరి పాలు తాగాలి. ఇంతకుముందు కింద ఓన్లీ జనరల్ సెక్షన్ ఉంది, ఇప్పుడు పైన ఏం చేశారంటే ఏసీ సెక్షన్ పెట్టారు. మంచిగా నిలబడి బర్త్డే కేక్ అది ఇది కోసుకోవచ్చు.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఆప్రికాట్ డిలైటు కొబ్బరి పాలు తాగుదాం. తెలంగాణ థాలీలో 2 కొబ్బరి పాలు వస్తాయి. అట్లే తందూరి అతిథి స్పెషల్ థాలీలో కూడా 2 కొబ్బరి పాలు వస్తాయి. అందులో 2 ఆప్రికాట్ డిలైట్లు, ఇందులో 2 ఆప్రికాట్ డిలైట్లు వస్తాయి. కొబ్బరి పాలు ఫ్రెష్ ఇప్పుడే ఆ కొబ్బరి లేత కొబ్బరి కోసి దాంతో చేసారు. అబ్బా ఎదిరిపోయింది. తాగుతూ ఆ కొబ్బరిని నములుతుంటే మస్తు అనిపిస్తుంది. ఇప్పుడు నాకెంతో ఇష్టమైన ఆప్రికాట్ డిలైట్. ఇది వీళ్ళే తయారు చేసుకుంటారు, బయట నుంచి కొనుక్కొచ్చేది అంతే ఉండదు. ఈ థాలీలనే కాదు, ఎవరైనా ఫుల్ బిర్యానీ తీసుకున్నా కూడా ఆ ఫుల్ బిర్యానీలో కూడా ఇది ఒకటి ఫ్రీగా ఇస్తారు. ఎందుకంటే మొన్న రోజు ఇంటికి ఆర్డర్ పెడితే వచ్చినాయి. అబ్బా సూపర్ ఉంది. ముచ్చట ఏంటంటే అతిథి బిర్యానీ రుచులు ఏడుందంటే కేపీహెచ్బీలో ఆల్విన్ కాలనీ అని ఉంటుంది. అంటే జగద్గిరిగుట్ట పోయే రోడ్లో ఇక్కడ ఎస్ఎస్డి గ్రామర్ హై స్కూల్ ఉంది, దాని పక్కనే ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో అతిథి బిర్యానీ రుచులను సెర్చ్ చేసినా వస్తుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతా. ఇక్కడికి వచ్చి 550 రూపీస్కి ఏమో తందూరు అతిథి స్పెషల్ థాలీ ఉన్నది, 650 రూపీస్కి ఏమో తెలంగాణ థాలీ ఉంది. అందులోనేమో చికెన్ దమ్ బిర్యానీ వస్తుంది, మటన్ పులావ్ వస్తుంది, తెలంగాణ దేశీ కోడి పులావ్ వస్తుంది. ఇంట్లోకి వచ్చేసరికి తంగడి బిర్యానీ వస్తుంది, చికెన్ టిక్కా బిర్యానీ వస్తుంది, కల్మి చికెన్ బిర్యానీ వస్తుంది, 2 ఆప్రికాట్ డిలైట్లు, 2 కొబ్బరి పాలు. అందులో కూడా 2 ఆప్రికాట్ డిలైట్లు, 2 కొబ్బరి పాలు. ఇద్దరు నుంచి ముగ్గురు, నాలంటి వాళ్ళు అయితే ముగ్గురు తింటారు భయ్, ఇద్దరు కూడా కాదు. బడ్జెట్లో ఖతర్నాక్ ఫుడ్, ఖతర్నాక్ ప్లేస్లో మంచి ఏసీలో కూర్చొని తిన్నికి అతిథి బిర్యానీ రుచులు జబర్దస్త్ ప్లేసు. మీ దోస్తులకి ఈ వీడియో పంపించి పోదాం నడువురు రాబాయ్ అని చెప్పేసి అలా గుంజుకొని రారి, బెస్ట్ ఫుడ్ తినిపోరి ఉంటాం. అలా ఇట్లాంటి అద్భుతమైన వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, మీకు నచ్చింది ఏరి ఉంటాం. అలా ఎందరో తిండి పోరు. అందరికీ బాగున్నాను. బాయ్, లవ్ you చిచాస్.